హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో ఆరోగ్యకరమైన రాగి పిండితో ragi kudumulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఏమన్నా తినాలనిపించినప్పుడు ఇలాగా హెల్తీగా ragi kudumulu ట్రై చేయండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకే హాఫ్ కప్పు దాకా బెల్లాన్ని తీసుకోండి. నేను ఇక్కడ రాగి పిండిని ఒక కప్పు తీసుకుంటున్నానండి, అందుకని హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లంలోకి పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒక కప్పు రాగి పిండికి హాఫ్ కప్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరిగించండి. బెల్లం అనేది పాకమేమీ రానవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి తురిమినటువంటి కొబ్బరిని తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు దాకా పచ్చి కొబ్బరిని తురుముకొని తీసుకున్నానండి. కొబ్బరి తురుముకోవడం పూర్తయిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా రాగి పిండిని యాడ్ చేసుకోండి. రాగి పిండిని ఒకసారి జల్లించుకొని తీసుకోండి. ఇప్పుడు ఇదే రాగి పిండిలోకి మనం తురిమి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరిని కూడా హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడే ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా మనం ఏదైనా sweet చేసుకునేటప్పుడు ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ఎగుటేయకుండా ఉంటుందండి. ఇందులోకి కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కరిగించి పెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని యాడ్ చేసుకోండి. మీరు ఒకవేళ వడకట్టి ఉండకపోతే ఇప్పుడే యాడ్ చేసుకునేటప్పుడే వడకట్టుకొని యాడ్ చేసుకోండి. బెల్లం సిరప్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. వేడిగా ఉంటే గెరిటతో అన్నా కలుపుకోండి, లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో కలిపేసుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, మనం తీసుకున్న రాగి పిండికి బెల్లం అలాగే వాటర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇదే పిండిలోకి కొంచెం గీని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. ఒకవేళ పొరపాటున ఎక్కువ వాటర్ పోసేసుకుంటే పిండి అనేది లూజ్ అయిపోతుందండి. అప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా రాగి పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇడ్లీ పాత్రని తీసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇడ్లీ గిన్నెలోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీ ప్లేట్లోకి మనం తయారు చేసుకున్నటువంటి రాగి పిండిని చిన్న చిన్న లడ్డూలుగా చేసుకొని కుడుముల్లాగా ఒత్తుకొని ప్లేట్లో పెట్టుకోండి.
చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేతిలోకి కొంచెం తీసుకొని ప్రెస్ చేసుకున్నారంటే కుడుములు అనేటివి తయారైపోతాయండి. ఇలా కుడుముల్లాగా చేసేటప్పుడు వీటిని లావుగా చేశారంటే పిండి అనేది లోపల సరిగ్గా ఉడకదండి, పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి వీలైనంత చిన్నవిగా చేసుకొని పెట్టుకోండి. కుడుములు చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రని స్టవ్ మీద పెట్టి ఒక 20 నిమిషాల పాటు ఆవిరి మీదే ఉడికించండి. ఒక 20 నిమిషాలు అలాగే హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూడండి. చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా ragi kudumulu అనేటివి తయారైపోయాయో. అంతే అండి, ప్రాసెస్ అనేది ఎంతో సింపుల్ కదూ. ఈసారి ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలాగ హెల్తీగా ragi kudumulu ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.